Hi friends, Kashmir విషయంలో అంతర్జాతీయ దినపత్రికలు ఏ స్థాయిలో విషం చిమ్మాయో, పైత్యాన్ని ప్రదర్శించాయో, ట్రాన్స్పరెన్సీ లేకుండా వ్యవహరించాయో ఈసారి మనం మాట్లాడడం కాదు, డైరెక్ట్గా అమెరికా ప్రభుత్వమే బయటపెట్టింది. అమెరికా ప్రభుత్వమే అంతర్జాతీయ పత్రికలు పెట్టిన హెడ్డింగులు ట్వీట్ చేసి మరీ చురకలంటించింది. ఆ విషయం మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. నేను కూడా మీకు ఆ హెడ్డింగ్స్ చూపిస్తాను, ఎలా చాలా తెలివిగా చాప కింద నీరులాగా, నిజానికి నా భాషలో చెప్పాలంటే నేను సబ్లిమినల్ మెసేజింగ్ అంటాను. గత ఆరు ఆరున్నర సంవత్సరాల నుంచి T mixture ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి రెగ్యులర్గా వింటున్న ప్రేక్షకులందరికీ తెలుసు, నేను ఈ సబ్లిమినల్ మెసేజింగ్ అనే పదం అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. అంటే చాలా తెలివిగా డైరెక్ట్గా విషయం చెప్పకుండా అండర్ కరెంట్గా జనాల మెదళ్లల్లో ఒక విషయాన్ని పడేయడం అనమాట. ఎక్కడ కూడా తప్పు మాట్లాడినట్టుండదు, డైరెక్ట్గా విషయం చెప్పడము ఉండదు, కంటిన్యూస్గా ఒక అంశాన్ని చూపించడం కానీ మాట్లాడడం కానీ రకరకాలుగా మభ్యపెట్టడం కానీ చేస్తూ సబ్లిమినల్ మెసేజింగ్ని వాడుతుంటారు. నిజానికి మార్కెటింగ్లో పాజిటివ్గా ఉపయోగిస్తారు సబ్లిమినల్ మెసేజింగ్, ఇది ఒక నెగిటివ్ ప్రొపగాండా కూడా ఉపయోగిస్తుంటారు. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, మనలో చాలామంది ఎగేసుకుంటూ చదివే పత్రిక, చాలామంది చాలా అద్భుతమైన పత్రిక అని భావించే అంతర్జాతీయ పత్రిక బీబీసీ పత్రిక. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏమిటి అన్నది స్పష్టంగా మీకు కనిపిస్తోందా లేదా? అర్థమైంది అసలు వాళ్ళు పెట్టినటువంటి దాంట్లో తప్పేముందో? At least five killed after gunmen open fire on tourists అని చెప్పి పెట్టారు. అంటే ఏంటి, ఆ సంఘటన జరిగి జరగగానే కొన్ని గంటల తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అనమాట. అంటే కనీసం ఐదు మంది మరణించారు. ఎలా మరణించారు? తుపాకులు ధరించినటువంటి వాళ్ళు కాల్పులకు పాల్పడడం వల్ల టూరిస్టుల మీద కాశ్మీర్లో మరణించారు ఒక ఐదు మంది అని. ఇక్కడ ఎక్కడైనా హెడ్డింగ్ లోపల తీవ్రవాదులు అన్న పదం ఉపయోగించిందండి బీబీసీ? ఎక్కడైనా ఉపయోగించిందా తీవ్రవాదము అన్న పదం కానీ తీవ్రవాదులు అన్న పదం కానీ వాడిందా? లేదు. గన్మెన్ అన్న పదం వాడింది. అంటే ఒక సిచ్యువేషన్ యొక్క సీవియారిటీని బాగా కిందికి దింపి మాట్లాడడం అనమాట. ఇప్పుడు అమెరికాలో అప్పుడప్పుడు కాల్పులు జరుగుతూ ఉంటాయి, జరుపుతూ ఉంటాడు. ఎవడో పిచ్చిపడినవాడు, సైకోగాళ్ళు, మానసిక వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు, రకరకాల సమస్యలతో ఉన్నవాళ్ళు, అమెరికాలో తుపాకీ ధరించినటువంటి వాళ్ళు స్కూల్ లోపలికి వెళ్ళి పిల్లల్ని కాల్చడము. వేగాస్, లాస్ వేగాస్లో చాలా పెద్ద సంఘటన జరిగింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక రెండేళ్ల క్రితం ఒకడు ఫుల్గా తుపాకులు కొనుక్కొని వచ్చి ఒక పెద్ద బంగ్లా మీద కూర్చొని పార్టీ జరుగుతూ ఉంటే ఆ పార్టీ మీద ఫుల్గా కాల్పులు జరిపాడు. అంటే తుపాకీ ధరించి ఉన్నటువంటి వాడు. వాడేమన్నా తీవ్రవాదా? కాదు. తీవ్రవాదానికి చెందినటువంటి వాళ్ళ అమెరికాలో కాల్పులు జరుపుతున్న వాళ్ళు అప్పుడప్పుడు కాదు. సో ఆ స్థాయికి దింపి బీబీసీ వాడు హెడ్డింగ్ పెట్టాడనమాట. ఎక్కడ కూడా తీవ్రవాదులు తీవ్రవాదం అన్నటువంటి పదం వాడకుండా చాలా తెలివిగా వాడు పెట్టినటువంటి హెడ్డింగ్. అంటే అంతర్జాతీయ పాఠకులు ఎవరైనా సరే ఈ హెడ్డింగ్ టక్కున చూస్తే ఏమనుకుంటారంటే, కాశ్మీర్లో ఎవరో తుపాకులు ధరించిన వాళ్ళు కొంతమందిని కల్చర్ అంటే అంతే, అంతే తప్ప తీవ్రవాదులు అన్నటువంటి పదం ఎవరు కూడా క్యాచ్ చేయరు, ఎవరి బ్రెయిన్ కూడా క్యాచ్ చేయదు. This is called subliminal messaging.
అలాగే ఒకసారి అమెరికా పెట్టినటువంటి ట్వీట్, అమెరికా ప్రభుత్వం పెట్టినటువంటి tweet, House Foreign Affairs Committee majority, ఇది అమెరికా ప్రభుత్వంలో ఒక విభాగం అనుకోండి, వాళ్ళు పెట్టినటువంటి ట్వీట్. అది కూడా వాళ్ళ దేశంలో వచ్చే పత్రిక the New York times. చాలా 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 ప్రమాదకరంగా భారతదేశం గురించి చాలా సందర్భాలలో వ్యాఖ్యానించినటువంటి పత్రిక. అంతకుముందు ఒకసారి మనం ఒక కార్టూన్ గురించి కూడా మాట్లాడుకున్నాం. మన భారతదేశానికి చెందిన శాస్త్రవేత్తలు అంతరిక్షానికి సంబంధించి ఎన్నెన్నో విజయాలు సాధిస్తూ ఉంటే దాన్ని వెటకారం చేస్తూ పాలమ్ముకునే ఆయన ఒక ఆవును తీసుకొని వచ్చినట్టు ఒక వెటకారపు కార్టూన్ని వేసి పబ్లిష్ చేసినటువంటి విద్వేషపూరితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు పనిచేసే పత్రిక the New York times. ఇందులో ఏదైనా సరే ఒక వార్త రాస్తే ప్రపంచంలో చాలామంది శంఖంలో తీర్థం పోసినంత పవిత్రంగా భావించి మరీ తాగుతూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. ఆ శంఖంలో నిజంగా చక్కటి నీళ్లు పోసిస్తున్నాడా, తులసి దళాలతో కూడిన నీళ్లు పోసిస్తున్నాడా, లేకపోతే మూత్రం పోసిస్తున్నాడా, చెత్తా చెదారం నింపిన నీళ్లు పోసిస్తున్నాడా అని కూడా ఎవరు ఆలోచించకుండా ఆ నీళ్లు తాగేస్తూ ఉంటారు. న్యూయార్క్ టైమ్స్ వాడు పోసే ఆ నీళ్లు అంత క్రెడిబిలిటీ వీడికి ఇస్తారు. వీడు పెట్టినటువంటి హెడ్డింగ్ ఏంటో చూడండి, at least twenty four tourists gunned down by militants in Kashmir అనే పదం వాడాడు. మీరు చాలా సందర్భాలలో ఈ పదం వినొచ్చు, మిలిటెంట్స్ అన్న పదం మీరు వినొచ్చు. అంటే ఏమిటి అర్థము చెప్పండి మీరే, వినేవాళ్ళు ఒకసారి ఆలోచించండి, కొంచెం ఒక సెకండ్ మీకు ఆలోచించడానికి టైం ఇస్తున్నారు. మిలిటెంట్స్ అన్న పదానికి తీవ్రవాదులు అన్నటువంటి పదానికి తేడా ఏమిటి? నిజానికి తీవ్రవాదులు అన్నటువంటి పదం ఏంటో మీ అందరికీ తెలుసు ఆంగ్లంలో. మరి మిలిటెంట్స్ అన్న పదము ఏం చెప్తోంది అక్కడ? ఎందుకు అమెరికా ప్రభుత్వము ఆ మిలిటెంట్స్ అన్న పదాన్ని కొట్టేసి తీవ్రవాదులు అన్నటువంటి పదం రాసి, ఇదిరా అసలు నువ్వు రిపోర్ట్ చేయాల్సింది, మేము కరెక్ట్ చేసాం నీ వార్తను, ట్రాన్స్పరెన్సీ లేకుండా బిహేవ్ చేస్తున్నావేంటి అని అమెరికా యంత్రాంగము, America House Foreign Affairs Committee majority వాళ్ళు ఎత్తి చూపుతూ మరీ తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మిలిటెంట్స్ అంటే అర్థం ఏంటంటే అండి, స్వదేశంలోనే తిరుగుబాటు చేసేవాళ్ళు ఉంటారు కదా, తిరుగుబాటుదారులు అని చెప్పి అర్థం. అంటే వేరే ఏ దేశాలకు, ఇతర దేశాలకు చెందినటువంటి వాళ్ళు కాదు. అంటే ఏ ఇతర దేశాల యొక్క ప్రోద్బలము లేదక్కడ, వాళ్ళకి సంబంధించిన టాపిక్ లేదక్కడ. స్వదేశంలోనే ఉండి ఆ ప్రభుత్వం మీద, ఆ వ్యవస్థ మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళను మిలిటెంట్స్ అని చెప్పి పిలుస్తారు. అర్థమవుతుంది కదా? సో వీడు న్యూయార్క్ టైమ్స్ వాడు ఆ పదం వాడడం వెనక ఏమిటి అని అంటే ఇండైరెక్ట్గా పాకిస్తాన్ యొక్క ప్రోద్బలము లేదు ఒకటి. రెండోది, తీవ్రవాదము అనేసరికి ప్రపంచంలో ఏ మతం గుర్తొస్తుందో మీ అందరికీ తెలుసు కదా, ఆ మతానికి ఏ విఘాతము కలగకుండా జాగ్రత్త తీసుకోవడం వీడు ఆ పదం వాడడంలో. రెండు. మూడవది, తీవ్రవాదము అని అనేసరికి దాని సివియారిటీ అనేది పెరిగిపోయినట్టయింది, దాని లెవెల్ చాలా పెంచినట్టయింది కదా, అందుకని చెప్పి ఆ పదం వాడకుండా ఉండడం. ఏదో భారతదేశంలో kashmir అని చెప్పి రాష్ట్రం ఉందంటే అక్కడ ఆ దేశంలోనే, భారతదేశంలోనే తిరుగుబాటుదారులు ఏదో తిరుగుబాటు చేశారంటే అందులో భాగంగా కొంతమందిని కలిసి చంపారంట, ఇదే అనమాట ఆ మీనింగ్ వస్తుంది. అదే మీరు తీవ్రవాదులు అన్నటువంటి పదం కనుక అక్కడ రాస్తే ఒక్కసారి వ్యూవర్స్ మైండ్ లోపల వాళ్లకు తెలియకుండానే ఏం రిజిస్టర్ అవుతుంది, ఒక మతానికి సంబంధించినటువంటిది రిజిస్టర్ అయిపోతుంది తీవ్రవాదం అనగానే ఒకటి. రెండోది, తీవ్రవాదం అనగానే ఆ దేశం లోపలదే కాదు, వేరే దేశాల నుంచి కూడా వచ్చి ఒక దేశాలలో రకరకాల సమస్యలు సృష్టించే బ్యాచ్లు ఉంటాయి, అది మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఇదేమీ ఉపయోగించకుండా మిలిటెంట్లు, గన్మెన్లు అంటే తుపాకీ చేతపట్టి తిరిగినటువంటి మామూలు వ్యక్తులు అనేటువంటి పదాలు వచ్చే విధంగా వీళ్ళు రిపోర్టింగ్ చేయడం మనం చూడొచ్చు. అందుకే అమెరికా ప్రభుత్వంలోని యంత్రాంగం న్యూయార్క్ టైమ్స్ని కామెంట్ చేస్తూ, హే న్యూయార్క్ టైమ్స్, మేము దీన్ని మీకోసం సరిచేసి పబ్లిష్ చేసిస్తున్నాం చూసుకో, ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతోంది, చాలా సూక్ష్మంగా అర్థమవుతోంది అది ఒక ఉగ్రదాడి అని. భారతదేశమైనా సరే, ఇజ్రాయిల్ అయినా సరే, ఎవరైనా సరే ఉగ్రవాదం విషయంలో న్యూయార్క్ టైమ్స్ అనేది వాస్తవానికి చాలా దూరంగా ఉంటోంది అని ఉతికారేసినట్టుగా అమెరికా ప్రభుత్వం కామెంట్ పెట్టింది. ఇజ్రాయెల్ మీద కూడా అండి తీవ్రవాదుల దాడి విస్తృతంగా జరగడం మనం చూడొచ్చు. అసలు ఇజ్రాయెల్ ప్రస్తుతం యుద్ధం చేస్తోంది. ఎందుకు యుద్ధం చేస్తోంది ఇజ్రాయెల్? అసలు ఇజ్రాయెల్ కామ్గా ఉండి వాడి పని వాడు చేసుకుంటూ ఉంటే వాళ్ళని యుద్ధం లోపలికి లాగినటువంటి నీచులెవరు చెప్పండి? ఇజ్రాయెల్ దేశం లోపలికి దూసుకొని వచ్చి తుపాకులు ధరించినటువంటి వాళ్ళు అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పాపం వాళ్ళేదో సంబరాలలో వాళ్ళుంటే ఇజ్రాయెలీ ప్రజలు పక్క దేశంలో నుంచి తీవ్రవాద సంస్థకు చెందినటువంటి వాళ్ళు తీవ్రవాదులు తుపాకులు తీసుకొని వచ్చి విచక్షణారహితంగా కాల్చిపారేశారు పాపం సామాన్యమైన ప్రజలను. అప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం లోపలికి దిగింది, నడుస్తుంది, మనకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుందో. కానీ ఆ వచ్చినటువంటి వాళ్ళని ఏమనాలండి? న్యూయార్క్ టైమ్స్, బీబీసీ వీళ్ళందరూ తీవ్రవాదులు, తీవ్రవాదము అన్నటువంటి హెడ్డింగ్ పెట్టాలి కదా, పెట్టనే పెట్టరండి ఈ గాడిదలు. పాశ్చాత్య మీడియా సంస్థలు కాశ్మీర్కు సంబంధించి వార్తలు ప్రచురించాల్సి వస్తే ఇప్పటికీ అండి ఏం రాస్తుంటాయో తెలుసా? ఇండియా పరిపాలిత కాశ్మీరు అని చెప్పి రాస్తూ ఉంటాయి. అంటే జమ్మూ కాశ్మీరు భారతదేశంలో ఒక అంతర్భాగము కదా, అయినా సరే ఇప్పటికీ వాళ్ళ రిపోర్టింగ్లో ఇండియా పాలిత కాశ్మీరు, ఇండియా పాలిత కాశ్మీరు అని చెప్పి వాళ్ళ వార్తలు ప్రచురిస్తూ ఉంటారండి. అంటే వాళ్ళలో ట్రాన్స్పరెన్సీ లేదు అన్న విషయం అర్థమవుతోంది. ఎలా ద్వేషాలను రెచ్చగొడుతూ ఉన్నారో అర్థమవుతోంది. భారతదేశాన్ని ఎలా చిన్న చూపు చూస్తున్నారో అర్థమవుతోంది. కాశ్మీర్ విషయంలో పత్రికలు ఎంత తప్పు చేస్తున్నాయో అర్థమవుతోంది. మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి, సిబిఎస్ న్యూస్ ఏం రాసిందో. క్లియర్ కట్గా క్లియర్ కట్గా తీవ్రవాదము అన్నటువంటి పదం ఇంకా పూర్తిగా రాలా, తీవ్రవాదులు అన్నటువంటి పదం రాలేదు, బట్ కొంచెం గుడ్డిలో మెల్లలాగా ఏదో ప్రయత్నం చేసింది, డైరెక్ట్గా రాసేయచ్చు తీవ్రవాదులు అని చెప్పి. తర్వాత డబ్ల్యూఆర్ఐసి, ఏబీసీ ఏబీసీ ఎయిట్ న్యూస్ వీళ్ళు ఏం రాశారు చూడండి, ఇండియా కంట్రోల్డ్ అని చెప్పి రాశారు. అలాగే రాయిటర్స్, రాయిటర్స్ అంటే చాలా క్రెడిబిలిటీ ఉన్న అంతర్జాతీయ సంస్థ. రాయిటర్స్లో ఒక జర్నలిస్ట్ పనిచేస్తున్నాడంటే చాలా వాల్యూ ఉన్నటువంటి జర్నలిస్ట్గా అతన్ని పరిగణిస్తూ ఉంటారు రాయిటర్స్. అటువంటి రాయిటర్స్ పత్రిక పెట్టినటువంటి కథనానికి హెడ్డింగ్ ఏముందో చూడండి, India pledges strong response after ఏమటకట militant అట. అంటే స్వదేశంలో ఉండే తిరుగుబాటుదారులే చేసినటువంటి దాడి అన్నట్టుగా ఆ మీనింగ్ వచ్చేలాగా వాడు రాసుకుంటూ వస్తున్నాడు. ఈ అందరిలో అండి పెద్ద దొంగ అంటే బీబీసీ వాడు. వామ్మో, వీడంత దొంగ ఇంకెవడు లేడు. సరే, ఈ మిగతా media channels, New York Times కానీ, ఏబీసీ, సిబిసి ఇవన్నీ అత్యధికంగా అమెరికాలో చూస్తూ ఉంటారు. సరే, ఇంగ్లీషు చదివేటటువంటి వాళ్ళు అంతర్జాతీయంగా కొంత చూస్తూ ఉన్నప్పటికీ ఓవరాల్గా అంతర్జాతీయంగా ఎక్కువ మంది ఇంగ్లీషు వచ్చినటువంటి వాళ్ళు, అంతర్జాతీయ విషయాల పట్ల అవగాహన తెచ్చుకునేవాళ్ళు, పెంచుకునేవాళ్ళు, బాగా నమ్మేవాళ్ళు ఏమిటి అని అంటే బీబీసీని. కానీ బీబీసీ తన విలువను ఏ విధంగా పోగొట్టుకుంటుందో చూడండి. అంతకుముందు కూడా ఒకసారి భారత సుప్రీంకోర్టు దాదాపు పది సంవత్సరాల పదిహేను సంవత్సరాలకు పైగా విచారణ జరిపి ప్రస్తుత భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి గుజరాత్లో జరిగినటువంటి అల్లర్లకు ఏమాత్రం సంబంధం లేదు, ఆయన సృష్టించినటువంటి అల్లర్లు కావు అవి, ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఎందుకు అల్లర్లు సృష్టించుకొని ఆయన ప్రభుత్వాన్ని ఆయన ఒక రక్షణాత్మకమైన పరిస్థితిలో పడేయాలనుకుంటాడు అనేది మనందరం కామన్ సెన్స్తో ఆలోచించడం అర్థమవుతుంది. అయినా కానీ నరేంద్ర మోదీ గారిని కావాలని చెప్పి ఇరికించాలి అని, ఆయనకేదో గుజరాత్ అల్లర్లతో సంబంధం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రొపగండా ఫుల్లు రాశారు. మన తెలుగు దినపత్రికలలో ఉండే ఎర్రచొక్కగాళ్ళు రాసిన వ్యాసాలు అయితే ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. ఎడిటోరియల్స్ మీద ఎడిటోరియల్స్, సినిమాలలో డైలాగులు, ఇష్టం వచ్చినట్టు మోదీ గారికి వ్యతిరేకంగా చేశారు. భారత సుప్రీంకోర్టు విచారణ జరిపించి ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ చేయించి వాళ్ళు తేల్చింది ఏంటంటే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఆనాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయనకి ఏ సంబంధం లేదు, అప్పుడు ఆయన అక్కడ ఉన్నప్పుడు ఆయన సృష్టించినటువంటి అల్లర్లు కావు అవి అని చెప్పి తేల్చింది. అది తేల్చినటువంటి రెండు మూడు నెలల తర్వాత బీబీసీ ఏం చేసిందంటే ఒక డాక్యుమెంటరీ తయారు చేసింది. తయారు చేసి ఆనాడు గుజరాత్ అల్లర్లు ఇట్లా జరిగాయి అని చెప్పి సబ్లిమినల్ మెసేజింగ్, నరేంద్ర మోదీకి దాంతో సంబంధం ఉంది అన్నట్టు, ఏదో నరేంద్ర మోదీయే ఇండైరెక్ట్గా చేయించాడు అన్నట్టు, బాధితుల దగ్గరికి వెళ్ళి ఆ కన్నీళ్లు కారుస్తున్నటువంటి వీడియోలు అన్ని పెట్టి మోదీ గారికి లింక్ పెట్టి ఒక డాక్యుమెంటరీ తయారు చేసి ఒక ప్రొపగండా మొదలుపెట్టింది బీబీసీ. దాన్ని భారత ప్రభుత్వం అడ్డుకుంది. అయితే మన భారతదేశంలో తిన్నింటి వాసాలు లెక్కబెట్టేవాళ్ళు, భారతదేశానికి భారత ప్రధానికి వ్యతిరేకంగా ఆలోచించేవాళ్ళు ఏ ఏ పార్టీలు ఉన్నారో ఎవరెవరు ఉన్నారో మీకు తెలుసు. వాళ్ళందరూ ఏం చేశారో తెలుసా? యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఒక హెచ్సియు, ఒక జేఎన్యు, ఢిల్లీ, కేరళ అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద తెరలు కట్టి బీబీసీ డాక్యుమెంటరీని భారత ప్రభుత్వం బ్యాన్ చేస్తే ఆ డాక్యుమెంటరీని వేసి మరీ భారతదేశంలో ఉండే స్టూడెంట్స్కు యూనివర్సిటీస్లో చూపించారు. కొన్ని అరెస్టులు జరిగాయి, కొన్ని చోట్ల కేసులు నమోదయ్యాయి, ఇవన్నీ కూడా జరిగాయి, మీరు చూసే ఉంటారు. మళ్ళీ దానికి రకరకాల రాజకీయ పార్టీలు ట్వీట్ పెట్టడం, భారతదేశంలో ప్రజాస్వామ్యమే లేదు, నరేంద్ర మోదీ ఏదో నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్నారు అన్నట్టు రకరకాల ట్వీట్లు పెట్టడం. అట్లా ట్వీట్ పెట్టినటువంటి ఒక ట్విట్టర్ పక్షికి చెందిన పార్టీ ఇంట్లో కూర్చుంది తెలంగాణలో, మీరు చూడొచ్చు. బట్ చెప్తున్నాను, ఈ బీబీసీ కానీ అంతర్జాతీయ పత్రికలు కానీ ఏ స్థాయిలో సబ్లిమినల్ మెసేజింగ్ ఇస్తూ ఉన్నాయి అన్నది అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు అమెరికా ప్రభుత్వంలోని యంత్రాంగమే డైరెక్ట్గా చాలా స్ట్రాంగ్గా ఈ పత్రికలకు రిప్లై ఇస్తూ, చురకలంటిస్తూ, ఉతికారేస్తూ ట్వీట్ పెట్టడం అమెరికా ప్రభుత్వం అన్నది మనం సంతోషించాల్సినటువంటి విషయము. అది విషయం. ధన్యవాదాలు.